హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి ఈ రోజున ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది దేశవ్యాప్తంగా ఒకటి కాదు రెండు కాదు ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల రేషన్ కార్డులనేది ఈ రోజునైతే తొలగించినట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది దీనితో పాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు కి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది దీనితో పాటుగా పాత రేషన్ కార్డులు అంటే గత ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులు కూడా తొలగించబోతున్నట్లు మనకు ఫిబ్రవరి నెల నుంచి కొత్త రేషన్ కార్డు అనేది లబ్దిదారులకు అయితే జారీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఇందులో భాగంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారు ఏ విధంగా వెరిఫికేషన్ అనేది ఉంటుంది అలాగే గత ప్రభుత్వ హయంలో ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు అలాగే కార్డు నుంచి విడిపోవడానికి సంబంధించి ఇప్పటివరకు మూడు లక్షలకు పైగా అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉన్నట్లు ఈ యొక్క అప్లికేషన్ కి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది వీటి అన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒకదాని తర్వాత ఒకటైతే తెలియజేస్తాను ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడండి అప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది అయితే రావడం జరుగుతుంది ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ లో రావాలనుకున్నట్లయితే వెంటనే మీరు వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ముందుగా కేంద్ర ప్రభుత్వం ఈ రోజున రేషన్ కార్డులకు సంబంధించి విడుదల చేసిన తాజా అప్డేట్ ఏమిటంటే రేషన్ కార్డు కి తప్పనిసరిగా ఆధార్ నంబర్ లింక్ చేసుకోవాలని ఒక కండిషన్ అనేది గతంలో పెట్టడం జరిగింది ఎందుకు పెట్టారంటే ఒకే వ్యక్తి పలు చోట్ల రేషన్ కార్డులు అనేది కలిగి ఉండి వివిధ ప్రాంతాల్లో ఒకే వ్యక్తి పలుచోట్ల రేషన్ సర్కులు అనేది తీసుకుంటున్నారని ఎవరైతే వాస్తవంగా రేషన్ సర్కులు తీసుకోవాలో అటువంటి వారందరికీ రేషన్ సర్కులు అందట్లేదని డూప్లికేట్ రేషన్ కార్డులు ఎక్కువ అవడంతో ప్రజా పంపిణీ వ్యవస్థలో భారీగా నష్టం జరిగిందని లబ్దిదారులకు చేరవలసిన రేషన్ సర్కులు అనేది పక్కదారిన పడుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని రాష్ట్రాలకు అయితే తెలియజేస్తూ రావడం జరిగింది దీనికి కేంద్ర ప్రభుత్వం గతంలో ఏం చేసిందంటే తప్పనిసరిగా రేషన్ కార్డులోని ప్రతి వ్యక్తి వారికి సంబంధించిన ఆధార్ కార్డు నంబర్ అనేది లింక్ చేసుకోవాలని లింక్ చేసిన వెంటనే తప్పనిసరిగా ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కేఎఫ్సీ చేయాలని కండిషన్ అయితే పెట్టడం జరిగింది ఇలా గతంలో పలుసార్లు చేసినా కూడా కొంతమందికి సంబంధించి చేయకపోవడం వల్ల తక్కువ మొత్తంలో రేషన్ కార్డు అనేది గతంలో తొలగించడం జరిగింది ఈ రోజున తీసుకున్న భారీ నిర్ణయాల ప్రకారం గనుక చూసుకున్నట్లయితే ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల రేషన్ కార్డు అంటే ఐదు కోట్ల ఎనభై లక్షలకు పైగా రేషన్ కార్డు అనేది ఈ రోజునైతే తొలగించడం జరిగింది ప్రజా పంపిణీ వ్యవస్థలో ఇప్పటి వరకు ఎనభై పాయింట్ ఆరు కోట్ల మంది లబ్ధిదారులు ప్రతి నెల రేషన్ సరుకులు అనేది తీసుకుంటూ ఉండగా ప్రస్తుతం ఇరవై పాయింట్ నాలుగు కోట్ల రేషన్ కార్డులకు సంబంధించి డిజిటలైజేషన్ అనేది చేసినట్లు ఈ యొక్క డిజిటలైజేషన్ కారణంగా వన్ నేషన్ వన్ రేషన్ కార్డు విధానంతో దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఒక రేషన్ కార్డు అనేది అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది కాబట్టి వన్ నేషన్ వన్ రేషన్ కార్డు విధానం ద్వారా మీరు ఎక్కడైనా సరే రేషన్ సర్కులు తీసుకునే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కల్పించడం జరిగింది కాబట్టి ఎవరైతే పక్క రాష్ట్రాల్లో ఉంటున్నారో అటువంటి వారు మీ యొక్క రాష్ట్రానికి వెళ్లి రేషన్ సర్కులు తీసుకోవాల్సిన అవసరం అనేది లేకుండా మీరు ఎక్కడ ఉన్నా సరే ఆ యొక్క దగ్గరలో ఉన్న ఏదైతే రేషన్ షాప్ ఉన్నదో అక్కడికి వెళ్లి మీరు బయోమెట్రిక్ అనేది వేసినా మీకు సంబంధించిన రేషన్ కార్డు డీటెయిల్స్ అనేది చెప్పినా కూడా మీకు రేషన్ సరుకుల పంపిణీ అయితే చేయబోతున్నారు ఇది కేంద్ర ప్రభుత్వం ఈ రోజున తీసుకున్న భారీ నిర్ణయం ఇకపోతే ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ లో అలాగే గత ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డుల వెరిఫికేషన్ అనేది తప్పనిసరిగా ఉంటాయి కాబట్టి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పటికే రేషన్ కార్డులు అనేది మనకు జనవరి నెల నుంచి పంపిణీ చేయాలని ఇప్పటికే పలుమార్లు అనేది అనుకోగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే రేషన్ కార్డుల పంపిణీ అనేది మనకు ఫిబ్రవరిలో ప్రారంభం కాబోతున్నట్లు తాజా అయితే రావడం జరిగిందంటే తాజాగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది అంటే ఇప్పటివరకు జనవరిలో ఈ యొక్క కొత్త రేషన్ అనేది పంపిణీ చేస్తారు జనవరి లో ఈ యొక్క పండుగ కానుక కింద రేషన్ అనేది పంపిణీ చేస్తారని ఇప్పటివరకు అయితే అనుకోవడం జరిగింది తాజాగా వచ్చిన అప్డేట్ ఏమిటంటే మనకు జనవరిలో కేవలం మనకు సంక్రాంతి కానుక కింద పది రకాల రేషన్ సరుకులు అనేది మనకైతే పంపిణీ చేయబోతున్నారు అంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఏం చేశారంటే సంక్రాంతి కానుక అలాగే క్రిస్మస్ కానుక అలాగే రంజాన్ కానుక అనేది మనకు ఈ విధంగా అయితే పంపిణీ చేయడం జరిగేది అయితే ప్రస్తుతం తీసుకున్న నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మనకు జనవరి నెలలో కేవలం మనకు ఈ యొక్క సంక్రాంతి కానుక కింద ఈ యొక్క సరుకులు మాత్రమే మనకైతే రాబోతున్నాయి అది కూడా ఏదైతే పాత రేషన్ కార్డులు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది మనకు ఫిబ్రవరి నెలలో పూర్తి స్థాయిలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది లబ్ధిదారులకు జారీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఇప్పటికే మనకు గత ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డులు కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వానికి సంబంధించి వివిధ దశల్లో రేషన్ కార్డులు అనేది పెండింగ్ లో మూడు లక్షల ముప్పై వేలకు పైగా ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది అంటే మనకు ఎన్నికలు రావడానికన్నా ముందుగా అంటే గత ప్రభుత్వ హామీలో ప్రతి ఆరు నెలలకి ఒకసారి మాత్రమే కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయాలని గతంలో నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది ఆ యొక్క నిర్ణయాల ప్రకారం మనకు రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన వెంటనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేయవలసి ఉండగా ఎలక్షన్ అనేది రావడంతో ఈ యొక్క రేషన్ కార్డులు మొత్తాన్ని పెండింగ్ లోకైతే పెట్టడం జరిగింది గడిచిన నాలుగు నెలలకు సంబంధించి అలాగే మరొక ఆరు నెలలకు సంబంధించి దాదాపుగా సంవత్సరం రోజులుగా ఈ యొక్క రేషన్ కార్డు అనేది పెండింగ్ లోకైతే రావడం జరిగింది మనకు ఎలక్షన్ కి ముందుగానే ఈ యొక్క మూడు లక్షల ముప్పై వేల రేషన్ కార్డు అనేది పెండింగ్ లో ఉన్నట్లు మళ్ళా గడిచిన నాలుగు నెలలకి సంబంధించి భారీగా ఈ యొక్క రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నట్లు ప్రస్తుతం ప్రభుత్వం గుర్తించగా గత ప్రభుత్వ హయాంలో మూడు లక్షల ముప్పై వేల కనుక చూసుకున్నట్లయితే కేవలం కొత్త రేషన్ కార్డుల కోసమే ముప్పై వేల దరఖాస్తులు ఉన్నట్లు అలాగే కార్డుల నుంచి విడిపోవడం కోసం మరొక నలభై ఆరు వేల రేషన్ కార్డులు అలాగే కుటుంబ సభ్యులను యాడ్ చేసుకోవడం కోసం అత్యధికంగా రెండు లక్షల పదమూడు వేల రేషన్ కార్డులు వచ్చినట్లు గుర్తించడం జరిగింది ఇందులో పేర్లు తొలగించడం కోసం అడ్రస్ మార్పు ఇచ్చుకోవడం కోసం ఇలా మరికొన్ని దరఖాస్తులు వచ్చినట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించడం జరిగింది ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మూడు లక్షల ముప్పై ఆరు వేల దరఖాస్తులు అనేది ప్రస్తుత ప్రభుత్వం పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది ముందుగా వీటిని చేసి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన జారీ చేసే అవకాశాన్ని కల్పించబోతున్నారు పాటుగా మనకు మనకు డిసెంబర్ నెలలో సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రారంభించబోతున్నారు అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మనకు గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా అలాగే సంబంధిత అధికారులు ఇంటి వద్దకే వచ్చి కానీ లేదా మనకు ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించబోతున్నారు ప్రతి ఒక్క గ్రామంలో ఎవరైతే ఈ యొక్క అప్లికేషన్ అనేది తీసుకుని వస్తారో సంబంధిత అధికారులు మీకు అక్కడే ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అది చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రామ సభల ద్వారా మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అప్పటికప్పటికి మీకు వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి మీకు రేషన్ కార్డుకి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు రేషన్ కార్డు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది మనకు గత ప్రభుత్వ హయంలో ఆరు దశల వెరిఫికేషన్ అనేది ఉండదు అంటే నాలుగు చక్రాల వాహనాలున్నా ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా పంట పొలాలు ఎక్కువగా ఉన్నా ఇలా మూడు వందల యూనిట్లు విద్యుత్ అనేది వాడుతూ ఉన్నా ఇటువంటి కారణాలు చూపించి చాలా మందికి రేషన్ కార్డులు అనేది ఎగ్గొట్టారని ప్రస్తుత ప్రభుత్వంలో ఇటువంటి వాటికి సంబంధించి చెయ్యాలా వద్దా అనే దాని మీద ప్రస్తుతం అధికారులు అయితే ఆలోచిస్తూ ఉన్నారు అదే కనుక గత ప్రభుత్వ హామీలో ఉన్న శిక్ష వెరిఫికేషన్ కనుక తీసుకున్నట్లయితే అదే ప్రాసెస్ అనేది మనకైతే ఉంటుంది మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో కొత్తగా రేషన్ కార్డు అనేది జారీ చేసిన తర్వాత కొత్త రేషన్ కార్డు లో కొత్త వారికి మాది పేర్లు మాత్రమే రావడం జరిగేది పాత రేషన్ కార్డులో ఎవరి పేరు అయితే తొలగించారో వారి యొక్క పేర్లు అనేది అలాగే ఉండి ఈ యొక్క రేషన్ కార్డు అలాగే ఉండిపోయాయని భారీ మొత్తంలో ఈ యొక్క రేషన్ కార్డులో పేర్లు అనేది అలాగే ఉండడం తప్పులు అనేది వదిలే ఉన్నాయని ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులో చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది మార్చుకోవాలి అనుకుంటున్నారు అంటే చాలా మందికి సంబంధించిన పెళ్లి అనేది అయినకు ముందు ఒక పేరు పెళ్లి అనేది అయిన తర్వాత ఇంటి పేర్లు మారడంలో కాని లేదా సంబంధిత వ్యక్తికి సంబంధించిన పేర్లు కొన్ని ఎక్స్ట్రా అనేది తప్పుగా ఉండడం కారణంగా కొంతమందికి సంబంధించి రేషన్ కార్డులు అనేది మిస్ మ్యాచ్ అనేది అవుతున్నట్లు గుర్తించడం జరిగింది ముందుగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన వెరిఫికేషన్ చేసే సమయంలోనే ఈ యొక్క రేషన్ కార్డు వారి యొక్క పేర్లు అనేది తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించుకునే అవకాశాన్ని కూడా ప్రస్తుత ప్రభుత్వం కల్పించబోతున్నట్లు తాజా నివేదిక సమాచారం అయితే రావడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఈ యొక్క రేషన్ కార్డులు అనేది జారీ చేసే సమయంలో మనకు ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కొత్త ఫార్మాట్ లో రేషన్ కార్డులు అనేది కొత్త వారికి అయితే జారీ చేయబోతున్నారు ఇందులో మనకు లేత పసుపు రంగులో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డు అనేది రాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది అంటే గత ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్లయితే బులుగు రంగంలో రేషన్ కార్డు అనేది ఉంది ప్రస్తుత ప్రభుత్వం ఈ యెల్లో కలర్ లో రాబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది ఇందులో సంబంధిత వ్యక్తులకు సంబంధించిన పూర్తి అప్డేట్ అనేది రావడంతో పాటు గత ప్రభుత్వ హామంలో ఏదైతే తొలగించవలసిన పేర్లు అనేది ఇంకా అలాగే ఉన్నాయో అటువంటి వారందరికి సంబంధించి కూడా కొత్త రేషన్ కార్డు అనేది మనకు ఫిబ్రవరి నెలలో అయితే జారీ చేయబోతున్నారు మనకు జనవరిలో మాత్రం ఈ యొక్క కొత్త రేషన్ కార్డు అనేది లబ్ధిదారులకు అయితే రాకపోవచ్చు ప్రస్తుతానికి అప్డేట్ ఏమిటంటే ఫిబ్రవరిలో మాత్రమే కొత్త రేషన్ కార్డులు మనకైతే రాబోతున్నాయి ఇప్పటికే మనకు ఈ యొక్క రేషన్ కార్డు కి సంబంధించి వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది ఈ నెల చివరాకర నుంచి ప్రారంభించబోతున్నట్లు డిసెంబర్ మొదటి వారంలో తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది ఇది టోటల్ గా ఈ యొక్క రేషన్ కార్డు సంబంధించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు